పురుషోత్తముడు rajtharun పాత్ర అయితే చాలా బాగా అనిపించింది. ఆ rajtharun తండ్రి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. అలాగే రమ్యకృష్ణ గారి పాత్ర కూడా ఉంటది, కొంచెం మిలనం చూపిస్తుంది. ఆమె పాత్ర కూడా చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ బ్రహ్మానందం గారి పాత్ర అయితే సినిమాకి హైలైట్ అనిపించేస్తుంది. సూపర్ గా అంటే సూపర్ గా ఉన్నది. ప్రతి ప్రతి పాట సిచ్యువేషన్ సాంగ్స్ కావాలని పెట్టింది కాడు. ఒక రైతుకు సంబంధించి ప- పూల వ్యాపారి గురించి చూపించారు. వాళ్ళు పడే రైతుల కష్టాలు చూపించారు. ఎమ్మెల్యే ఉన్న లీడర్లు వాళ్ళని ఎలా తొక్కేస్తారు, వాళ్ళ భూములు ఎలా లాక్కుంటారని కొన్ని సన్నివేశాలు చూపించారు. సీఈఓగా ఎదగాలంటే తాను సి- ఒక డబ్బునోడిగా కాకుండా ఒక పేదవాడిగా హండ్రెడ్ డేస్ బతకాలని ఒక చిన్న పాయింట్ తీసేసుకున్నారు. అద్భుతంగా అనిపించింది. పల్లెటూరి వాతావరణంలో ఎమోషన్ డ్రామాను కురిపిస్తూ ఫ్యామిలీకి కావాల్సిన అంశాలు ఉన్నాయి. అలాగే యూత్ కావాల్సిన రెండు మూడు ఫైట్స్ ఉన్నాయి. చాలా అద్భుతంగా అనిపించింది. ఆ rajtharun పాత్రతో పాటు సినిమాలో పాటలు, బీజిఎం, rajtharun తండ్రి క్యారెక్టర్, రమేష్ గారి క్యారెక్టర్ చాలా బాగా అనిపించింది. హీరోయిన్ చాలా క్యూట్ గా అనిపించింది. పల్లె పల్లెటూరి వాతావరణంలో చూపించారు, అద్భుతంగా అనిపించేస్తుంది. rajtharun గురించి బయట ఎన్ని సిచ్యువేషన్ జరుగుతున్నా, బయట ఎంత ఆయన గురించి ట్రోలింగ్ జరుగుతున్నా కానీ అసలు అటువంటి సిచ్యువేషన్ ఎక్కడ కూడా రాలేదు. సినిమాలో లీనపై థియేటర్ లో ప్రతి ఒక్కరు సినిమానే చూసుకుంటూ వస్తున్నారు. మంచి ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామా భయ్యా. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఆయన ఇష్యూ గురించి ఒక్కరు కూడా డైలాగులు మాట్లాడలేదు. అలాగే బ్రహ్మానందం గారు ఒక దగ్గర గ- పోలీస్ స్టేషన్ లో కుర్చీ మాడతా పెట్టి కొడితే అని చెప్పేసి సీఎం బెదిరిస్తాడు. ఆ డైలాగ్ అయితే రచ్చ రచ్చ థియేటర్ లో. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్కరు పిచ్చి ఫ్యామిలీతో వచ్చి చూడాలని కోరుకుంటున్నా. మంచి మూవీ పడ్డది. Thank you, thank you very much. పురుషోత్తముడు చాలా బాగుంది మూవీ. Thank you.